Good morning all. ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుందండి. మార్నింగ్ ఫోర్ థర్టీ, ఇది ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ. చూడండి, ఇంకొవ్వరు కూడా లేవలేదు ఇంత ఎర్లీ మార్నింగ్. నాకు కూడా యాక్చువల్గా చాలా నిద్ర వస్తుంది, కానీ త్వరగా బయలుదేరితేనే తొందరగా రీచ్ అవుతాం. చూడండి తను ఎంత డీప్ స్లీప్లో ఉందో. ఇంత ఎర్లీ మార్నింగ్ కాబట్టి నేను ఒక్కదాన్ని ఫస్ట్ లేసాను. నేను రెడీ అయిపోయాక తను తనని కూడా లేపి స్నానం చేపించి రెడీ చేస్తాను. చాలా డీప్ స్లీప్లో ఉంది.
Good morning Nivika. కొంచెం జలుబు చేసిందండి.
ఫైవ్ అవుతుంది. ఇక్కడ చూడండి మా లగేజ్, ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి. దీంట్లో అన్ని బట్టలు, పాపకు సంబంధించిన మెడిసిన్స్ కానివ్వండి, తన ఫుడ్ అన్నీ కూడా అన్నీ ఇందులో ఉన్నాయి. అసలు ఇంత సమ్మర్లో సడన్గా ఎక్కడికి వెళ్తున్నాం
అదంతా కూడా నేను తర్వాత చెప్తాను. అలాగే ఇప్పుడు రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయాక కార్లోకి ఇంకా సామాన్ అంతా కూడా మొత్తం సెట్ చేసుకుంటున్నాము. అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం మనము ఆర్గనైజ్ చేసుకుంటేనే మనకి సామాన్ ఎక్కువగా పడుతుంది. ఆ సామాను ఎక్కువగా పట్టించడంలో మా హస్బెండ్ అయితే చాలా ఎక్స్పర్ట్. అలాగే ఇంకా ఈరోజు శ్రీరామనవమి కాబట్టి పొద్దు పొద్దున్నే చాలా ఫ్రెష్గా అనిపిస్తుందండి. అంటే మనకు పాటలు, అలాగే మొత్తం డెకరేషన్ అంతా రెడీ అయిపోయింది. కమ్యూనిటీలో చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూడండి, డెకరేషన్ అదంతా కంప్లీట్ అయిపోయింది. వెళ్ళే ముందు ఒకసారి దర్శనం చేసుకొని వెళ్తే అంతా శుభమే ఉంటుందనేసి దర్శనం చేసుకొని మరి స్టార్ట్ అయితే అయిపోయాము. ఎయిట్ థర్టీ అవుతుందండి ఆల్మోస్ట్. ఇంకా అక్కడక్కడ చెకింగ్స్ అని అదని ఇదని ఇంకా లేట్ అవుతూనే ఉంటుంది కదా. చూడండి ఇప్పుడైతే ఆడుకుంటుంది. ఆల్రెడీ ఉగ్గు తినిపించేశాను. కానీ మాకే ఫుడ్ అయితే ఎక్కడ కూడా దొరకలేదండి. బ్రేక్ఫాస్ట్ కానీ బయలుదేరితే లంచ్ టైంకి వచ్చేసాము. అది కూడా అంబియన్స్ బాగుంది, చాలా ట్రెడిషనల్గా అనిపించింది. ఓకే చూద్దాం ఫుడ్ ఎలా ఉంటుందనేసి వచ్చాము. కానీ ఫుడ్ కూడా చాలా బాగుంది. అంటే మేము ఆర్డర్ చేసుకున్నవి మాత్రం చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి మనకి గార్లిక్ నాన్స్ ఇంకా చికెన్, చాలా బాగుంది టేస్ట్ అయితే. రైస్ అయితే తినాలని ట్రై కూడా చేయొద్దు, ఎందుకంటే మన ప్లేస్ కాదు కాబట్టి. ఇంకా హైదరాబాద్ రైస్ బిర్యానీ అలవాటైన వాళ్ళు బయట ఎక్కడ తిన్నా కూడా అంత సాటిస్ఫై కాలేరు. అందుకని చిన్న సజెషన్ అంతే.
ఇక్కడ దారిలో వచ్చేసి చాలా ఓల్డ్ కోట అండి, చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. మనకి వచ్చే దారంతా కూడా విండ్ మిల్స్ కానివ్వండి, అలా చాలా బాగా అనిపించింది. వెదర్ కూడా చాలా సపోర్టివ్గా ఉంది, కూల్గా వర్షం వస్తుంది చూడండి, ఎంత బాగుందో వెదర్ అయితే, చాలా బాగుంది.
ఇప్పటిదాకా వీడియోస్ చూసాం కదా, అసలు ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇంకా రివీల్ చేయలేదు. యాక్చువల్గా అయితే సూరత్కి వెళ్తున్నామండి. ఇంకా మనకి ట్రిప్ అంటే ఏముంటుంది, ఎప్పుడు ఈ ఫ్యాబ్రిక్స్ డిజైన్ చేయడం ఇదే కదా. ఇంకా దీని గురించి ఇంకా డెప్త్గా యూనిక్గా డిజైన్స్ తీసుకురావాలి, కొత్త కొత్త డిజైన్స్ చేయాలి అనేసి ఇప్పుడైతే సూరత్కి వెళ్తున్నాము. చూడండి పాప, నేను, ఇంకా
ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాం కానీ పాపతో కాబట్టి మేము ఎక్కడ వెళ్ళడం కుదరలేదు. సో ఇప్పుడు ఫైనల్గా టైం దొరికింది. అక్కడే హైదరాబాద్లో ఉంటే ఎంత అయినా సరే ఇంకెక్కువ డిజైన్స్ తీసుకురాలేము, మనకు కొత్త యూనిక్నెస్ కానీ అవన్నీ జరగదు కాబట్టి. సో ఇంకా ఇద్దరం కూడా ఇది లాంగ్ ట్రిప్ అండి. కంప్లీట్గా మన మ్యానుఫ్యాక్చరింగ్లో మనకు అనుకూలంగా వచ్చేటట్టుగా ఫ్యాబ్రిక్స్ ప్లాన్ చేస్తున్నాము. సో అందుకనే వెళ్తున్నాము.
యాక్చువల్గా హోల్సేల్ కూడా స్టార్ట్ చేసాం కాబట్టి హోల్సేల్కి చాలా స్టాక్ కావాల్సి ఉంటుంది. ఇంకా దాని గురించి కూడా మెయిన్ రీజను. యాక్చువల్గా ఎప్పటి నుంచో వెళ్ళాలి, కాకపోతే ఇంకా కన్సీవ్ అవ్వడం, పాప, ఇదంతా అసలు కుదరట్లేదు. ఇక ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు వెళ్దామనేసి ఇంకా స్టార్ట్ అయ్యాం. అసలుకి నెక్స్ట్ ఎలా ఉంటుంది, ఇంకా ఎలాంటి డిజైన్స్ తీసుకొస్తాం అనేది అన్ని అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటాం. అలాగే ఇంకొకరు మిస్ అయ్యారండి ఈ వీడియోలో, ఎవరో గెస్ చేయండి, అందరు ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి ఎవరు మిస్ అయ్యారు ఏంటి అనేది.
అలానే వీడియోస్ కూడా మీకు ఇప్పటి నుంచి Cndu Fabrics వీడియోస్ కానీ హోల్సేల్ వీడియోస్ కానీ స్టోర్లోంచి కానీ ఇంట్లోంచి కానీ రావండి. మేము ఎక్కడైతే తిరుగుతామో అక్కడి నుంచే మీకు వీడియోస్ అప్డేట్ చేస్తూనే ఉంటాం. మీకు స్టాక్ తీసుకుంటాం కదా, తీసుకున్న స్టాక్ అక్కడి నుంచి ఇమీడియట్గా మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచే వీడియోస్ చేయడం కానీ, అట్లా హోటల్స్ నుంచి చేయడం కానీ, మేము ఉన్న రూమ్లో నుంచి చేయడం కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి వీడియోస్ వస్తాయి. సో ఆల్మోస్ట్ మేము ఇంకా
ఎందుకంటే ఇంకా ట్రిప్ అంటే ఏదో టూ త్రీ డేస్ వెళ్ళి అలా రావడం కాదు. ఈసారి అయితే కొంచెం గట్టిగానే ప్లాన్ చేసాము. ఒక మినిమం ఒక ట్వంటీ డేస్ అయినా ఉందామనేసి ఇంకా ప్లాన్ చేసుకున్నాము. అందుకే అంత లగేజ్ ఉంది, కొంచెం లేట్గా అయినా ఎక్కువ డేస్ ఉండాలనేసి ప్లాన్ చేసుకున్నాము. పొద్దునుంచి అసలు వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను కానీ ఇంకా పాపతో అవ్వలేదు, పడుకుంది ఇప్పుడే. సరే ఇప్పుడు టైం దొరికింది కదా అనేసి వీడియోస్ చేస్తున్నాము.
చూడండి ఇంకా ఫోర్ సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ ఉందండి. వన్ ఎయిటీన్ అంటే ఆల్మోస్ట్ వన్ థర్టీకి మనకు అరైవల్ టైం చూసింది. ఇంకా సెవెన్ అవర్స్ జర్నీ ఉంది. కానీ అంతా కంటిన్యూగా అయితే నైట్ టైం జర్నీ ఎంత సేఫ్ కాదు కాబట్టి ఒక అరౌండ్ నైన్ ఎయిట్ నైన్ వరకు డ్రైవ్ చేసి తర్వాత ఎక్కడైనా హోటల్లో పడుకొని మళ్ళీ మార్నింగ్ కంటిన్యూ చేస్తాం.
ఇప్పుడైతే యాక్చువల్గా సిక్స్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ అవుతుంది.
వెదర్ ఎలా ఉంటుందని చాలా టెన్షన్ తీసుకున్నాం, ఎందుకంటే సమ్మర్ అది కాక మంత్స్ బేబీని తీసుకొని బయటికి వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకుంటాం కదా. కానీ చాలా ఎండ ఉంటుందేమో అని భయపడ్డాం, కానీ అసలు చాలా అంటే చాలా కూల్గా ఉందండి. ఇంతసేపు అసలు వర్షం పడింది, మొత్తం కూల్ అయిపోయింది. చాలా బాగుంది వెదర్ అయితే. ఇంకా వెదర్ అయితే సపోర్ట్ చేసింది.
మా పాప మా పాప కూడా సపోర్ట్ చేస్తుంది అట్లనే.
నెక్స్ట్ మీరే ఇంకా సపోర్ట్ చేయాల్సింది.
మా పాప కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుందండి. చూడండి ఎంత హాయిగా నీట్గా పడుకుంది, మంచిగా డిస్టర్బెన్స్ లేకుండా. అంతా బాగానే ఉందండి, వెదర్ బాగానే ఉంది, మా పాప సపోర్ట్ అంతా ఉంది. కానీ ఈ మహారాష్ట్రలో ఎంట్రీ అయిన కాడి నుంచి ఇంతవరకు ఫుడ్ దొరకట్లేదండి. చెత్త హోటల్స్, అసలు వాటిని చూస్తే పోవాలనిపిస్తలేదు. మీరు ఎప్పుడైనా ఇలాంటి సైడ్ షిరిడి కానీ రోడ్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ మీ ఫుడ్ మీరు తెచ్చుకోండి. అస్సలు ఇక్కడ ఫుడ్ దొరకదు. వేళ్ళ మీద వందల కిలోమీటర్లు ఒకటి రెండు హోటల్స్ ఉంటాయి, అవి కూడా ఫుడ్ బాగుండదు. ఏదో తినాలి కాబట్టి ఏదో ఒకటి తినాల్సి వస్తుంది. అంత దారుణంగా ఉంది పరిస్థితి ఇక్కడ. కనీసం ఫ్రూట్స్ కూడా కనిపించట్లేదు రోడ్ల మీద, అంత దారుణంగా ఉంది. కనీసం ఒక ఫ్రూట్స్ లేవు, కూల్ డ్రింక్ షాప్స్ కానీ, వాటర్ కానీ, హోటల్స్ కానీ. అసలు హోటల్స్ అయితే హోటల్స్ అనరు వాటిని, అయ్యో చాలా చండాలంగా ఉన్నాయి. వాటిలో అడుగు కూడా పెట్టలేము ఫ్యామిలీస్తో, అలా ఉన్నాయి.
యాక్చువల్గా ఎప్పుడు అయితే మేము కుక్ చేసుకొనే ఓన్గా తీసుకొచ్చుకుంటాము.
అసలు జాగ్రత్తగా ఉండాలి.
ఈసారి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవడము, ఇవి సర్దుకోవడం కొంచెం హడావిడి. ఎందుకంటే మనము స్టోర్ దగ్గర అంటే ఇప్పుడు హోల్సేల్ కానివ్వండి, ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, మనం ఉండట్లే కాబట్టి అంత వర్క్ అంతా కూడా ముందుగానే ప్రెషర్ ఎక్కువైపోయింది. దానివల్ల ఇంకా హడావిడి అయిపోయి కుకింగ్ కూడా చేసుకోలేదు. అది కాక ఎర్లీ మార్నింగ్ కాబట్టి కుకింగ్ ఏం కాలేదు. ఇంకా సరే బయట చాలా హోటల్స్ ఉంటాయి కదా తిందాంలే అని అనుకున్నాము. పాపకైతే ఉగ్గు చేశానండి. ఉగ్గు చేసి బాటిల్లో, మనకి ఫీడింగ్ బాటిల్లో ఉంటుంది కదా, స్పూన్ టైప్లో ఉండి అలా పెట్టేసి తినిపించేసాను. ఇంకా నా ఫీడింగ్ అంటే నా పాలే కాబట్టి తనైతే ఏం ఇంకా సఫర్ అవ్వట్లేదు. కాకపోతే మేము లంచ్ చేయడానికి మాత్రం ఎన్ని కిలోమీటర్స్ వెతికామంటే అసలు చాలా టూ మచ్.
చాలా టూ మచ్. సంగారెడ్డి దాటిన తర్వాత ఏముంది దొరుకుతాయిలే ఇంక ఇంత తొందరగా ఎందుకులే అనుకున్నాం. సంగారెడ్డిలో టెన్ టెన్ ఓ క్లాక్ అయింది, ఇంత తొందరగా ఏం తింటానులే అనుకుంటే అప్పటి నుంచి చూస్తే టూ థర్టీకి ఒక చిన్న ఒక హోటల్ దొరికింది. ఓకే పర్లేదు, ఆ హోటల్ మీకు వీడియోలో ఉంది కదా, ఆ హోటల్ దొరికింది టూ థర్టీకి. సో అక్కడ కొంచెం బెటర్గా ఉంది, కానీ ఎంతైనా మనకైతే కడుపు నిండదు, అన్నం సరిపోదు, అది తినలేము. జస్ట్ మంచిగా తినేంత వరకు ఓకే, కానీ ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అవుతున్నట్టుంది, ఇప్పుడు ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇప్పటి వరకు మాకు ఇంకో హోటల్ కనిపించలేదు. కనీసం ఒక అరటి పండు కొనుక్కోవడానికి కూడా ఫ్రూట్ షాప్ కూడా కనపడలేదు. అంత దారుణంగా ఉంది పరిస్థితి ఇక్కడ. కాబట్టి మీ ఫుడ్ మీరు ఖచ్చితంగా క్యారీ చేయండి.
ఉగ్గు అని చెప్పాను కదండి, ఇదే మనకి పప్పులు బియ్యం అన్నీ కలిపి నెయ్యిలో వేయించి పౌడర్ చేసింది. ఇదైతే నేను ఇంకా సెర్లాక్ కానీ అలా ఏం యూజ్ చేయట్లేదు, ఓన్లీ ఉగ్గే యూజ్ చేస్తున్నాను. ఇదే కొంచెం కుక్ చేయడానికి అనేసి ఇప్పుడు ఇక్కడ చిన్న హోటల్ ఉంటే అక్కడ ఆపాము. ఈ బాటిల్ ఉంది కదా, ఇందులో మనకి స్పూన్ ఉంటుంది, ఇందులోంచి మనకి తినిపించడానికి చాలా ఈజీగా ఉంటుంది. అది కూడా ఒకసారి కంప్లీట్ అయ్యాక తినిపించేటప్పుడు చూపిస్తాను, ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుందనేసి చూపిస్తాను. ఇలా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇంకా దారిలో వెళ్తుంటే ఒక హోటల్ కనిపించింది. ఇంకా వాళ్ళని అడిగి మనం ఉగ్గు చేసుకుందాం అడిగితే ఎలా ఉంటుందనేసి అడిగాము. కానీ చాలా కోఆపరేటివ్గా నేనే చేస్తాను దీది ఇచ్చేసేయండి నేనే కలుపుతాను అనేసి చాలా ఓపిక్గా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చేసి ఇచ్చాడు. వన్ టైంకైనా సరే నేను ఎన్ని వాటర్ కలిపించానో అంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. చాలా ఓపిక్గా చేసి ఇచ్చాడు.
చూడండి ఆయన ఎంత బాగా చేసిస్తున్నాడు.
చాలా thanks భయ్యా, చాలా హెల్ప్ చేశావు.
పాప
ఇందుకే అండి మేము కార్ చూస్ చేసుకుంటాం. పిల్లలు ఉన్నప్పుడు ఎక్కడంటే అక్కడ తినాలి, ఎక్కడంటే అక్కడ మనం ఆగాలి అనుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. చూడండి ఉగ్గు కూడా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది.
ఇక్కడ పెడతా కొంచెం.
ఇది కొంచెం మనకి కూల్ అయిన తర్వాత బాటిల్లోకి తీసుకోవాలి.
రోడ్డు పైన మా పాపకి ఉగ్గు రెడీ. అందరు హెల్ప్ చేస్తారండి మనుషులు, అట్లా ఏమి ఉండదు, మంచిగా మనం అందరూ హెల్ప్ చేస్తూనే ఉంటారు, ఎంత బాగా చేస్తున్నారు.
గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవచ్చు. కొంచెం చల్లగా అయ్యాక అందులో పోసుకుంటాము.
సో ఇప్పుడు ట్రావెల్లో ఉన్నాం కాబట్టి బౌల్ అవన్నీ కష్టం కాబట్టి ఇలా ఈ బాటిల్ యూజ్ చేస్తున్నాం మేము. ఈ బాటిల్లో ఫిల్ చేస్తే మనకి జస్ట్ ప్రెస్ చేయగానే
ఇక్కడ హోల్ ఉంది కదా, ఇందులోంచి మనకి వచ్చేస్తుంది. ఉగ్గే కాదు, మనం సెర్లాకైనా ఏదైనా మనం బయట ఉన్నప్పుడు అసలుకి వీలు కావట్లేదు అనుకున్నప్పుడు ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. నాకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈరోజు. కొంచెం ఇది చల్లగా అయిపోయాక పెడదాం.
చాలా ఈజీ. కొంచెం చల్లగా అయిన తర్వాత బాటిల్లో ఫిల్ చేస్తే సరిపోతుంది, ఈజీ ఉంటుంది. మనం ట్రావెల్లో ఉన్నప్పుడు ఫీడింగ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది.
పిల్లల్ని అయితే అసలు నెగ్లెక్ట్ చేయొద్దండి ట్రావెలింగ్లో. మన ట్రావెలింగ్ కోసం వాళ్ళనైతే ఇబ్బంది పెట్టొద్దు అసలు. దీంతో పాటు నేను ఫ్రూట్ ఫీడర్ కూడా తీసుకొచ్చానండి, స్పేర్లో ఉంటుందని. కాకపోతే ఈ భయ్యా సహాయం చేశాడు కాబట్టి ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినిపించడమే. కొంచెం కంఫర్ట్గా కూర్చుందాం అనేసి ఇంకా కార్లో కూర్చోబెట్టి మరీ తినిపిస్తున్నాను. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా తినిపించొచ్చండి దీంతో.
చూడండి
చూడండి ఇలా వస్తుంది.
వస్తుంది, ఈజీ తినిపించడం. ట్రావెల్లో మనకి పాపకి ఇలా తినిపించేసుకుంటే సరిపోతుంది. తను తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు టైం చూడండి లెవెన్ ఓ క్లాక్ అయిందండి. సో ఇంకా టూ సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. అరావైల్ త్రీ థర్టీ మార్నింగ్ ఉంది. కానీ ఇంకా మేము ఇక్కడికి రైడ్ స్టాప్ చేసి పడుకుంటున్నాము. చూడండి మా పాప కూడా పడుకుంది. సో వీళ్ళు కూడా ఇలా పడుకున్నారు. ప్లేస్ ఏంటి, రూమ్ ఏంటి అనుకుంటున్నారా? ఇదే అండి విశాలమైన పెట్రోల్ బంక్. మనకి సేఫెస్ట్ ప్లేస్ బడ్జెట్లో ఏదైనా పడుకోవాలి అనుకుంటే పెట్రోల్ బంక్ ఒక్కటే అండి. చూసుకోవాలి, అది కూడా మనకి బంక్లో పనిచేసే వాళ్ళు చెప్తారు పడుకోవాలా లేదా అనేది. వాళ్ళు సేఫ్టీగా ఎక్కడ ఉండాలి ఏంటి అని కెమెరాస్ ఇట్లా అన్నీ చూసుకొని ఇక్కడ వాష్రూమ్స్ దగ్గరలో వాటర్ పక్కనే ఇలా అన్నీ చూసి చెప్తారు, దాని దగ్గర పడుకోవాలి. వాళ్ళు ఏం డబ్బులు తీసుకోరు, కానీ మనకు మాత్రం మంచి స్టే, టైం వేస్ట్ అవ్వకుండా జస్ట్ నిద్రపోతాం, తర్వాత ప్లేస్ వెళ్ళిపోతాం. సో చాలా బాగుంది కదా. సో ఇది నా కారు ఇలా పెట్టాను, పడుకుంటాం. ఇంకా ఇంజిన్ ఆన్లోనే ఉంచుతాం, లోపలే పడుకుంటాం ఏసీ ఆన్ చేసుకొని. సో మా మమ్మీ మా మమ్మీ అక్కడి నుంచి వస్తుంది.
సో ఇదండి. సో గుడ్ నైట్. ప్రజెంట్ అయితే మేము పడుకుంటున్నాం ఇంకా. So she also slept already, పడుకుంది సింధు కూడా ఆల్రెడీ.
పోయింది ఆమె.
Good night.